ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ 100 రోజులు పూర్తి చేసుకుంది నిన్నటితోటి. సెప్టెంబర్ 17 తారీఖు 2025న హోటల్ తాజ్ కృష్ణాలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావి వర్గం అంతా సాక్షిభూతులుగా ఉన్నటువంటి సమయంలో అక్కడ ఈ పార్టీ ఆవిర్భావం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ 100 రోజులకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ పైన నిన్న సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఆ చర్చలో చాలామంది ప్రొఫెసర్లు పాల్గొని ఏమేం చేయాలనేటువంటి అంశంలో చాలా కీలక సూచనలు చేయడం జరిగింది. అలాగే ఈ విషయంలో పార్టీ పోతున్న తీరు, పార్టీ ముందడుగు వేస్తున్న తీరు పైన మేధావి వర్గం అంతా ముక్తకంఠంతో అప్రిషియేట్ చేసింది. వాళ్ళ నమ్మకాన్ని మరింత బలంగా నిలబెడుతూ ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరింత ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ 100 రోజులలో ఎలాంటి కార్యక్రమాలు చేసింది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టినటువంటి 100 రోజుల కాలక్రమంలో ఏమేం చేసింది అనేటువంటి అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదాన్ని సరికొత్తగా తెర మీదకి తెచ్చి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బీసీలకు జరుగుతున్నటువంటి మోసాన్ని ప్రతిదీ కూడా లెక్కలతో సహా తెలంగాణ రాజ్యాధికార పార్టీ బయట పెట్టడం జరిగింది. ప్రతిదీ వెబ్సైట్లో పూర్తి స్థాయిలో అందుబాటులో పెట్టినాం. ఏ లెక్కలేంటి, ఎవరెవరు ఏం చేసిరు అనేది క్లియర్గా మనం తెలంగాణ రాజ్యాధికార పార్టీ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఈ వెబ్సైట్లో క్లియర్గా అందరి లెక్కలు, అందరి భాగోతాలు కూడా ఇందులోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చూడండి అని చెప్పి లెక్కలతో సహా ప్రతిదీ ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అంటే బీసీలకు జరిగినటువంటి అన్యాయం, ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో కూడా స్పష్టంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ లెక్కలతో పాటు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎవరి సొమ్ము ఎవరు తింటున్నారు, ఎవరి సొమ్ము ద్వారా ఎవరు బ్రతుకుతా ఉన్నారు, 78 సంవత్సరాలుగా బీసీల రక్తం దాగుతున్న వర్గాలేవి అనేటువంటిది క్లియర్గా డాటాతో సహా పెట్టడం జరిగింది. ఈ 100 రోజుల క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు బీసీ వాదం పైన నడిపించగలిగినము. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు బీసీల జనరల్ స్థానాల్లో బీసీలు అత్యధిక స్థానాలు గెలుచుకోవడం, జనరల్ స్థానం అంటే అది బీసీలదే అనేటువంటి తీరుగా నిజంగా ఎన్నికలు జరగడం ఇది శుభ పరిణామం. ఈ బీసీ ఉద్యమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొద్ది ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ ముందు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
సోదరులారా, మంత్రివర్గ విస్తరణ జరిగితే ఒక్క రెడ్డి మంత్రి కూడా లేకుండా మొట్టమొదటిసారిగా మంత్రివర్గ విస్తరణ జరిగిందంటే అది బీసీ ఉద్యమం ప్రభావం, అది తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేసినటువంటి ఒత్తిడి. ఎమ్మెల్సీ పదవులు భర్తీ చేస్తే ఒక్క అగ్రవర్ణానికి కూడా పోకుండా ఎమ్మెల్సీ పదవుల భర్తీని కూడా బీసీ ఉద్యమం శాసించింది. ఇవాళ కొత్తగా రెడ్లను మంత్రివర్గంలోకి తీసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం భయపడేటువంటి అనివార్యత క్రియేట్ అయింది. ఇలా అనేక గ్రామాల్లో బీసీలకు వ్యతిరేకంగా జనరల్ స్థానాల్లో నామినేషన్ వేయడానికే రెడ్లు వెలమలు భయపడినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ యుద్ధ వాతావరణాన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ క్రియేట్ చేయగలిగింది. రేపు భవిష్యత్తులో రాబోతున్నటువంటి ఎన్నికలు పార్టీ సింబల్ ద్వారా జరిగేటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్ద స్థాయిలో పోటీ చేసి ఈ ఎన్నికలను ప్రభావవంతంగా ఎదుర్కోబోతా ఉంది. సో దానికి మేమందరం కూడా సంసిద్ధులైనాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ 100 రోజుల ప్రయాణంలో ఈ పార్టీకి అండగా నిలబడ్డటువంటి సమస్త బీసీ ప్రజానికానికి, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంలో మా టార్గెట్ 2028, 2028 నాటికి బీసీ ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్రంలో కూర్చోబెట్టాలి, బీసీల చేత అసెంబ్లీని భర్తీ చేయాలనేటువంటి సంకల్పంతో పోతున్నటువంటి సందర్భంలో మేము పోతున్నటువంటి క్రమంలో చాలామంది సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు మేధావి వర్గం అంతా వాళ్ళ ఆలోచనలతోటి. సో వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా కూడా మేము ముందుకు పోతా ఉన్నాం. వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు తమదైన వాటా కోసం మేము వాస్తవానికి మేము క్లియర్గా చెప్పినాం, మీ సొమ్ము మాకొద్దు, ఎవరెంతో వారికంత, ఎవరు ఎంతో వారికంత అనేటువంటి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏమైందే, లైవ్ రావట్లేదా? నో వీడియో అని వస్తుంది. లైవే, అచ్చా ఓకే రైట్. ఎవరెంతో వారికంత అనేటువంటి నినాదం వచ్చింది. ఇవాళ బీసీలకు శత్రువు ఎవడో తెలిసిపోయింది, బీసీలకు శత్రువు ఎవడో తెలిసిపోయింది కాబట్టి చాలా చోట్ల ఇలా బీసీలంతా ఒక్కటే బీసీలను గెలిపించుకున్నటువంటి పరిస్థితి, బీసీలు బీసీలు పోటీ చేసి బీసీలే గెలిచినటువంటి పరిస్థితి అనేక చోట్ల మనం చూడడం జరిగింది. సో ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ వర్గాల కోసం ఒక రాజకీయ పార్టీగా ఇక్కడ ఉనికిని చాటుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో 100% సక్సెస్ఫుల్గా అయింది. దీనికోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ విస్తృతంగా మండలాల వరకు విస్తరించేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతా ఉంది. డిసెంబర్ 30 నాటికి ప్రతి మండలానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేరుకోబోతా ఉంది. తద్వారా గ్రామం గ్రామం తర్వాత బూత్ లెవెల్కి విస్తరించే దిశగా ఈ పార్టీ శరవేగంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసం కష్టపడుతున్నటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి బీసీ నాయకునికి, ప్రతి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకత్వానికి అందరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పార్టీ ప్లీనరీ కూడా జనవరి నెలలో నిర్వహించాలనేటువంటి సూచనప్రాయ అంగీకారం జరిగింది. సో వీటితో పాటు మరిన్ని అంశాలను కూడా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం.